Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గూగుల్ మ్యాప్ను అనుసరిస్తూ ముందుకెళ్తుంటారు. తద్వారా షార్ట్ కట్ మార్గాలను, ట్రాఫిక్ తక్కువగా ఉన్న దారులను ఎంచుకుంటారు. అయితే కొన్నిసార్లు గూగుల్ మ్యాప్ను అనుసరిస్తూ వెళ్లిన వారు దారి తప్పి అనేక ఇబ్బందులను ఎదుర్కొని మృతి చెందిన ఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా గూగుల్ మ్యాప్ను పెట్టుకుని శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్తున్న శివస్వాములు అడవిలో తప్పిపోయారు. తెలంగాణ రాష్ట్రం కొల్లాపూర్ నియోజకవర్గంలోని పెంటవెల్లి గ్రామానికి చెందిన ఏడుగురు శివస్వాములు శుక్రవారం ఉదయం పాదయాత్ర ద్వారా శ్రీశైలం బయలుదేరారు. వారు గూగుల్ మ్యాప్ను అనుసరిస్తూ ముందుకు సాగారు. అయితే వెళ్లాల్సిన దారిలో కాకుండా మరో మార్గంలో వెళ్లడంతో వారు శుక్రవారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో వారు దారి తప్పిపోయారు. సాయంత్రానికి దారి తప్పిన విషయాన్ని గుర్తించిన శివస్వాములు భయాందోళనకు గురయ్యారు. దీంతో సెల్ ఫోన్ ద్వారా 100కు ఫోన్ చేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ స్పందించి వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు అధికారులను ఆదేశించారు. రంగంలోకి దిగిన అటవీ శాఖ సిబ్బంది శివస్వాముల కోసం వెతుకులాట ప్రారంభించారు. చివరికి శుక్రవారం రాత్రి 8 గంటల సమయంలో వారిని గుర్తించి సురక్షితంగా అటవీ ప్రాంతంలో నుంచి బయటకు తీసుకొచ్చారు. వెంటనే స్పందించిన పోలీస్, అటవీ శాఖ అధికారుల సమయస్ఫూర్తికి శివస్వాములు, స్థానికులు అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.